Lions Club అనేది వారు చెప్పినట్టు సమాజంలో ఎక్కువ డబ్బు లేకపోయినా ఆత్మ సంతృప్తి కోసం సేవ చేయాలి అనేటువంటి వారి కోసం పుట్టినటువంటి సంస్థ లయన్స్ క్లబ్. ఇది అంటే వాళ్ళకి హంగు ఆర్భాటాలు లేకుండా, పొలిటీషియన్స్ లాగానో ఇంకొకళ్ళలాగానో ప్రెస్ మీట్లు పెట్టుకోకుండా, జనరల్గా సమాజం అంటే వాళ్ళకంటే కూడా వాళ్ళు మిడిల్ క్లాస్లో ఉన్నా కూడా వాళ్ళకన్నా తక్కువ స్థాయిలో ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళ కోసం సేవ చేయటానికి వెనక నుంచి చేస్తున్నటువంటి నిజమైన సింహాలతో కూడినటువంటి ఆర్గనైజేషన్ లయన్స్ క్లబ్. ఆ పేరులోనే ఉంది. మరి ఈరోజు ఇవన్నీ ఇంతమంది చేస్తూ ఉన్నారంటే చాలా ఎక్స్పెన్సెస్తో కూడింది. మీరందరూ కూడా ఇవి వచ్చి తీసుకుంటున్నారంటే మీరు కూడా ఎంత ఇబ్బందులు పడితే ఇవి తీసుకుంటా ఉండుంటారు. మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, వాళ్ళందరూ కష్టపడి ట్యాక్సులు కట్టి ఈ డబ్బు మీ జీవితాలు బాగుండాలని వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు. ఆ వచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఎవరైనా అంటే నేను అక్కడక్కడ చూస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి కుట్టు మిషన్లు ఇవి తీసుకున్నప్పుడు మీరు మిషన్తో పాటు స్కిల్ నేర్చుకోవాలి. స్కిల్కి చాలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఈ రోజున. వాటికి దగ్గరలో ఉన్న వాటికి రిజిస్టర్ అయ్యి మీరు అక్కడికి వెళ్ళి స్కిల్ నేర్చుకొని దీన్ని ముందుకు తీసుకువెళ్ళి మీ కుటుంబానికి మీరు ఎంతో కొంత సాధ్యపడి మీ పిల్లల్ని చదివిస్తే వాళ్ళు కూడా ఒక చిగురుపాటి వరప్రసాద్ గారి లాగానో ఒక pemmasani గారి లాగానో అవుతారు. ఆ విధంగా ఆ ఉత్తేజంతో ఆ స్ఫూర్తితోటి మీరు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. మీరు పడే కష్టం మీ పిల్లలు చూస్తారు, మీ పిల్లలు కూడా మీ నుంచి స్ఫూర్తి పొందుతారు. మనం ఏ పనులు చేస్తే మన పిల్లలు కూడా అదే వస్తాయి. కాబట్టి అదొక్కటి కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఉంటే తప్పకుండా మీకు కూడా మంచి జరుగుతుందని కోరుకుంటా ఉన్నాను. ఇవి కాకుండా ఇంకా ఏమైతే లయన్స్ క్లబ్ వారు చేయగలరో లేకపోతే మేమేమి చేయగలమో అన్నీ కూడా ఈ ప్రాంతానికి 1 by 1 చేస్తాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఎండలో వచ్చి ఇంతసేపు కూర్చున్నందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. Thank you, thank you నన్ను పిలిచినందుకు.